Hello guys, welcome to our channel Dattu Rajavarapu. ఈరోజు అయితే మేము పెద్ద సాహసమే చేస్తున్నాం అనొచ్చు. ఎందుకంటే మేము ఇంట్లోనే ఈరోజు పిజ్జా చేస్తున్నాము. అసలు ఆ పిండి ఎలా ప్రిపేర్ చేసాము అదంతా చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే హాట్ వాటర్ తీసుకోవాలన్నమాట. అంటే కాచి చల్లార్చిన నీళ్ళు తీసుకోండి. అండ్ మేమైతే ఇక్కడ 1.5 కప్పు యూస్ చేస్తున్నాను మైదా. అండ్ అలాగే బేకింగ్ సోడా కొంచెం అండ్ బేకింగ్ పౌడర్ కొంచెం, రెండు సపరేట్ సపరేట్ రెండు ఉంటాయి కదా, అవి రెండు తీసుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే వాటర్ అయితే కలిపేసి మిక్స్ చేస్తున్నాను. ఫస్ట్ షుగర్ ఎందుకు యూస్ చేస్తున్నానంటే మైదా పిండి యూస్ చేస్తున్నాను కదా, మనం తినేటప్పుడు అది కూడా కొంచెం లైట్ స్వీట్గా ఉండేటట్టు చూద్దామని చెప్పి లైట్గా షుగర్ వేసాను అనమాట. ఇది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇక ఇలా మిక్స్ చేసి షుగర్ అంతా కరిగిన తర్వాత 1.5 కప్ మైదా పిండి యూస్ చేశాను. మీరు కొంచెం వాటర్ తగ్గించుకోండి, నేను కొంచెం వాటర్ ఎక్కువ వేయడం వల్ల నాకు కొంచెం జోరైనట్టు అనిపించింది. బట్ జోరుగా ఉన్నా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం 40 మినిట్స్ అలా దాన్ని అలానే ఉంచేస్తాం కాబట్టి అప్పుడు పిండి కొంచెం బాగా ఫ్లఫీ అవుతుంది. సో అందుకని చెప్పేసి కొంచెం జోరుగానే కలుపుకోండి పిండి ఎప్పుడు కూడా. మన ఎలా అంటే కొంచెం లూజ్ లూజ్గా ఉండాలన్నమాట. అలా ఉంటే చాలా బాగా వస్తుంది అండ్ ఫ్లఫీగా వస్తుంది అనమాట. కొంచెం ఉబ్బుతుంది అనమాట మనం చేసేటప్పుడు. అందుకని ఇలా బాగా ప్రెస్ చేసి బాగా మిక్స్ చేయండి పిండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలాగ మనం కొంచెం ఒక 40 మినిట్స్ కానీ 1 అవర్ కానీ ఎంతసేపు బాగా ఎక్కువసేపు ఉంచుకుంటే అంత బాగా వస్తుంది అనమాట పిజ్జా. సో పిండి పక్కన పెట్టిన తర్వాత మనమైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఒక సైడ్కి పెట్టేసుకుంటే మనకి గజిబిజిగా లేకుండా ఉంటుంది. సో ఇది టమాటా కెచప్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసాము, దాంట్లో నార్మల్ సాస్ మిక్స్ చేసి చేస్తున్నాము. అండ్ ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నాము జెప్టోలో. ఇది 2 పెద్ద సైజ్ పిజ్జాకి అయితే సరిపోతుంది అనమాట. సో అలాగే టమోటాలు అండ్ ఏమేం కావాలో అన్నీ తీసేసుకున్నాను. అండ్ మేము కలుపుకున్నది అయితే 3 పిజ్జాస్ వస్తాయి, బట్ మేమైతే 2 పిజ్జాస్ చేసుకుంటున్నాం ప్రస్తుతానికైతే. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, ఎలా వస్తాయో చూసి దాన్ని బట్టి చేసుకుందాం అని చెప్పేసి ఒక 2 పిజ్జాస్ ట్రై చేస్తున్నాము. నేనైతే ఒక పిజ్జా ట్రై చేశాను, మా అక్క అయితే ఇంకో పిజ్జా ట్రై చేసింది. నేను చూపిస్తున్న విధంగా ఇలాగా మధ్యలోనేమో పల్చగా ఉండేటట్టు, చుట్టూరా కొంచెం లావుగా ఉండేటట్టు ప్రెస్ చేసుకోండి. అలా ప్రెస్ చేసుకుంటే చాలా మంచిగా వస్తుంది. అండ్ అలాగే మనం చీజ్, కార్న్ ఇవన్నీ వేస్తాం కదా, అవన్నీ బయటకు పడకుండా పిజ్జాలోనే ఉండటానికి అని చెప్పేసి సైడ్ కార్నర్స్ ఏమో లావుగా చేసుకోండి, మధ్యలోనేమో జస్ట్ లైట్గా చూసుకోండి. సో నేను ఇలా అయితే సైజ్ కోసం అని చెప్పి ఇలా చేసుకున్నాను. సో ఆ సైజ్ చూసేసి ఇంకా రిమైనింగ్ ఉన్నది మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనం ఎంత వేసినా కానీ అసలు బయటికి రాకుండా పిజ్జాలోనే బాగా కంఫర్ట్గా కుక్ అయిపోతుంది అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో అందుకని చెప్పి నేను ఇలా ఇలా చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే నేను ఈ ప్లేట్లో చేస్తున్నాను, ఇది కొంచెం మందంగా ఉందని చెప్పేసి దాంట్లోనే కొంచెం నెయ్యి అప్లై చేసి బాగా అప్లై చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం పొడేసాను, మైదా ఫ్లోరు. సో వేసేసి మన చేసుకున్న పిజ్జా అది ఇక్కడ వేసేసి ఆ పిండి మొత్తం ఇప్పుడు దీంట్లో మంచిగా స్టఫ్ చేసుకోవాలి, మనం అరేంజ్ చేసుకోవాలి అంతా. ఫస్ట్ అయితే సాస్ అనమాట. దీంట్లో నార్మల్ కెచప్ కొంచెం వేసాము అండ్ అలాగే ఇంట్లో చేసిన టమాటా కెచప్ అదే రెండు కలిపి మిక్స్ చేసామన్నమాట. రెండు కలిపి మిక్స్ చేసి ఇలాగ అప్లై చేసాము. చూడడానికైతే ఈ స్టేజ్లోనే మాకు పిజ్జా కలర్ మంచిగా అనిపించింది అనమాట. సో బాగా చేసాము. ఇక్కడ నేను మా అక్క అయితే వీడియో నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని చెప్పి కొంచెం డిస్కషన్ వచ్చింది అనమాట మా ఇద్దరికి. మా అక్క ఏమో ఇట్లా అయినా బాగా వస్తుంది అట్లా అయినా బాగా వస్తుంది అని చెప్పేసి కొంచెం చిన్న డిస్కషన్ అంతే. సో అందుకని క్లారిటీ ఇక్కడ మిస్ అయింది. సో మిగతా మేము ఇక చీజ్ అంతా మంచిగా స్ప్రెడ్ చేసామన్నమాట. మంచిగా నాకు మా అక్కకైనా స్వీటీ జ్యోతిక్ వాళ్ళకైనా కానీ కొంచెం చీజ్ ఎక్కువ ఉంటే చీజ్ పిజ్జా ఇష్టపడతాం అనమాట. సో అందుకని కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి కార్న్ వేస్తున్నాము. కార్న్ తర్వాత టమోటా అండ్ అలాగే ఆనియన్ వేస్తున్నాం అనమాట. మీకు ఎలాంటి షేప్ కావాలంటే అలాంటి షేప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎందుకంటే తినేది మనమే కాబట్టి, మన ఇంట్లోనే కాబట్టి. సో ఇంకా మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రా చీజ్ వేసేసి ఇంకా పక్కన పెట్టేసాము. ఒకసారి మీకు ఎలా ఉందని చూపిస్తున్నాను, చూసేయండి. అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా చేసామన్నమాట. టమోటా సాస్, చిల్లీ ఫ్లేక్స్ రెండు ఇంట్లోనే చేసాము. మీకు అది కావాలి ఇన్ డీటెయిల్గా అంటే కామెంట్ చేయండి, అవి ఎలా ప్రిపేర్ చేసామని కూడా మీకు చెప్తాము. సో చిల్లీ ఫ్లేక్స్ కూడా బాగా చల్లేసుకొని ఇక చూపిస్తాను అనమాట. ఫైనల్గా ఇలా వచ్చింది. ఇంకా మనం పిజ్జా ఒక 15 మినిట్స్లో అయిపోతుంది లో ఫ్లేమ్లో పెట్టేస్తే. సో ఇలా అయితే ఉంది. ఎలా అనిపించింది మీకు చూడగానే? పిజ్జాలా అనిపిస్తుందా? అంతా స్టఫ్ చేసిన తర్వాత మాకైతే పిజ్జా ఫీలే వచ్చిందనమాట. సో మా అక్క అయితే ఇలాగా ప్యాన్లో వేస్తుంది, నేనేమో ఇలా సపరేట్గా చేస్తున్నాను. సో ఇద్దరిలో ఎవరిది బాగా వస్తుందో తెలియదు. ఫస్ట్ అయితే ఇద్దరం ప్రిపేర్ చేస్తున్నాం, రెండు చేయాలి అని చెప్పేసి. నేనైతే చాలా నార్మల్గా సింపుల్గా డెకరేషన్ చేశాను. మా అక్క అయితే మంచిగా చేసింది, అది కూడా చూపిస్తాను. సో చూడండి మా అక్క ఎలా చేసింది అని చూపిస్తున్నాను. సో ఇలా మంచిగా నాలాగే స్టఫ్ చేసుకుంది. నేనేం చేశానంటే ఇలాగ డాట్స్ పెట్టడం మర్చిపోయాను అనమాట. అది తర్వాత నేను మళ్ళీ డాట్స్ పెట్టాను. సో అయినా టేస్ట్ అయితే ఇద్దరిది బాగానే వచ్చింది, ఎందుకంటే స్టఫింగ్ ఇద్దరిది సేమే. కాకపోతే మా అక్క కొంచెం బాగా డెకరేట్ చేసింది. ఎంతైనా పెద్దోళ్ళు పెద్దోళ్ళే, చిన్నోళ్ళు చిన్నోళ్ళే గాయస్. నాకంత రాదు కాబట్టి, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి వంటల్లో. సో మా అక్క బాగా డెకరేషన్ చేసింది. నాకంత డెకరేటివ్ ఐడియాస్ లేవు. సో నేను నార్మల్గానే స్టఫ్ చేశాను, అంటే నార్మల్గానే డెకరేట్ చేశాను పిజ్జా. సో మా అక్క అయితే ఇలా డెకరేట్ చేసింది. మీకు ఎవరిది బాగుందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే మేము పిజ్జా ఎలా తిన్నామో కూడా మీకు ఆ పిక్స్ కూడా వస్తాయి లాస్ట్లో. ఎంజాయ్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలాగ రెండు అయితే ఒక మా అక్కదైతే చాలా ఫాస్ట్గా కుక్ అయింది, ఎందుకంటే పెనంలో చేసింది. నేనైతే ఇలా బాండీలో చేసా కాబట్టి, అది పెద్ద తవాలో చేసా కాబట్టి నాది కొంచెం లేట్ అయింది. బట్ బాగుంది నాది కూడా. రెండు అయితే చీజ్ మంచిగా బాయిల్ అయ్యి కుక్ అయినాయి అనమాట. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుందో చూడడానికి కూడా. సో ఇక మేము రెడీ అయ్యామన్నమాట. ఇంకా ఒక 15 మినిట్స్లో ఆఫ్ చేసాము. రెండు బాగా చక్కగా కుక్ అయినాయి. మా అక్కది ఇంకా ఫాస్ట్ కుక్ అయింది నా దానికంటే. సో చూడండి నేను ఎలా తీసుకెళ్తున్నాను, రెడీ రెడీ అని చెప్పేసి. ఇంకా మా స్వీటీ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు కట్ చేస్తాము ఎప్పుడెప్పుడు ఇస్తామని చెప్పేసి. సో ఫస్ట్ టైం ట్రై చేసాం కాబట్టి రెండు ట్రై చేసాము, మంచిగా వచ్చినాయి కాబట్టి ఈసారి ఇంకొంచెం ఎక్కువగా ట్రై చేస్తాము. మీకు ఎలా అనిపించింది మా పిజ్జాని చూస్తే కామెంట్ చేయండి. నిజంగానే మీకు కూడా పిజ్జా క్రేవింగ్స్ వస్తే ఖచ్చితంగా మీరు మా వీడియో చూసి ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. పిజ్జా అయితే చాలా బాగుంది. కాకపోతే చీజ్ బయట మనం తిన్నంత లాగా అంటే ఇలా పీస్ పక్కకు లాగానే చీజ్ చీజ్ వస్తుంది కదా, అలా ఏం రాలేదు. బట్ నార్మల్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి.